Welcome to SK8 news.
Medak జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని 10వ వార్డులో శుక్రవారం కౌన్సిలర్ చిలుక గంగాధర్ ముగ్గులు పంపిణీ చేశారు. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు జన్మదిన పురస్కరించుకుని సంక్రాంతి పర్వదినం సందర్భంగా ఇంటింటికి వెళ్లి రంగుల ప్యాకెట్లను అందజేశారు. ప్రతి ఇంటి ముందు ముగ్గులు వేసుకునే విధంగా రంగులు పంపిణీ చేసినట్లు కౌన్సిలర్ గంగాధర్ తెలిపారు. ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న మైనంపల్లి హనుమంతరావు ఆయురారోగ్యాలతో కలకాలం జీవించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను తెలిపారు. రామాయంపేట అభివృద్ధికి, యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు మైనంపల్లి హనుమంతరావు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. గతంలో రామాయంపేట అభివృద్ధికి ఏ ఒక్క నాయకుడు కృషి చేయలేదని నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యే రోహిత్ రావు సహకారంతో రామాయంపేట అభివృద్ధి, యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు కృషి చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ చిలక గంగాధర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు శీలం వెంకట్రెడ్డి, చిలుక స్వామి తదితరులు పాల్గొన్నారు.
మరి మన డైనమిక్ లీడర్, మాజీ శాసనసభ్యులు, మరి మల్కాజ్గిరి ఎమ్మెల్యే గారు మైనంపల్లి హనుమంతరావు గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు 10వ వార్డులోని ఇంటింటికి తన జన్మదిన సభ సందర్భంగా కలర్సు సంక్రాంతి రోజు ఇంటి ముందట ముగ్గులు వేసుకుంటారు లేడీస్. అందుకరించి మరి ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఒక కలర్ ప్యాకెటు మన హనుమంతన్న గారి పుట్టినరోజు సందర్భంగా మా కలర్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇన్ని సంవత్సరాలుగా 11వ వార్డు కౌన్సిలర్గా నేను గెలిచినందుకు 11వ వార్డు ప్రజలకు ప్రతి సంక్రాంతికి కలర్స్ పంపిణీ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈసారి కూడా ప్రతి సంవత్సరం ఇచ్చినట్టుగానే ఇస్తూ మరి ఈరోజు మైనంపల్లి హనుమంతరావు గారు బర్త్డే సందర్భంగా మరి 10వ వార్డు ప్రజలకు గుడక, నా పక్క వాడే కాబట్టి ఇక్కడ ప్రజలకు గుడక ఇవ్వాలని నిర్ణయించి మరి ఈరోజు ఈ 10వ వార్డు ప్రజలకు గుడక ఇంటింటికి ఈ యొక్క కలర్ పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ సంక్రాంతి పండుగ రోజు మరి వాళ్ళ ఇంటి ముందట ఈ యొక్క కలర్స్ వేసుకొని మరి పండగ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుచు, ప్రజలను కోరుచు, ఆ భగవంతుడు ప్రజలందరికీ అష్టైశ్వర్యాలు కలిగిస్తూ నిండు నూరేళ్లు సుఖంగా సంతోషంగా జీవించాలని చెప్పి ఆయుషిస్తూ మరి అందరూ మరి సుఖ సంతోషాలతో జీవించాలని మరి రామాయంపేట పట్టణ ప్రజలందరూ మరి మైనంపల్లి హనుమంతరావు గారు కొడుకైన మైనంపల్లి రోహిత్ గారిని మరి ఎందుకంటే ఈ శాసనసభ్యులుగా ఎందుకు ఎన్నుకున్నారంటే రామాయంపేట పట్టణ ప్రజలు ఇన్ని సంవత్సరాల నుంచి మరి ఏ ఎమ్మెల్యే కూడా రామాయంపేటను అభివృద్ధి చేయలేకపోతున్నారు, మరి పట్టించుకోలేకపోతున్నారు. కనుక మరి హనుమంతరావు గారు అయితేనే మరి రామాయంపేట బాగుపడుతుంది, రామాయంపేటకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో మరి మైనంపల్లి హనుమంతరావు గారు కుమారుడైన మైనంపల్లి రోహిత్ గారిని మరి ప్రజలు ఆదరించి మరి గెలిపించడం జరిగింది. కనుక దయచేసి హనుమంతన్న గారి దృష్టికి నేను ఒకటి తీసుకురావాలనుకుంటున్నా. ఇది ఎవరు చెప్పలేకపోతున్నారు. ప్రతి ఒక్కరూ అభివృద్ధి పైన దృష్టి సారిస్తున్నారు. కానీ మరి నిరుద్యోగ యువకులు ఎంతోమంది తల్లిదండ్రులు కష్టపడి తన కూతుర్లను కొడుకులను కష్టపడి ఉన్నదంతా దారపోసి మంచి చదువులు చదివిస్తున్నారు. ప్రతి ఒక్కరు చదువుకొని మరి ఉన్నత చదువులు చదివి జాబులు రాక నిరుద్యోగులుగానే ఇళ్లల్లోనే మిగిలిపోతున్నారు. మరి కోడళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకొని ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నత చదువులు చదివినారు, కానీ వాళ్ళకి ఎలాంటి జాబులు లేకుండా వంటశాలకే పరిమితం అయిపోతున్నారు. మరి ఏ గవర్నమెంట్ అయినా సరే వాళ్ళకు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరగదు. కనుక మరి ప్రతి ఒక్క గవర్నమెంట్ ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వలేనందున వీళ్లకు ఉపాధి అవకాశాలు తలుచుకుంటే ఇవ్వగలరు. కనుక ఉపాధి అవకాశాలపై దృష్టి సారించి మరి రామాయంపేట మండలంలోనే ఒక నిరుద్యోగ యువకులకు ఒక ఫ్యాక్టరీని 1000-2000 మందికి ఉపాధి కలిగించే ఒక ఫ్యాక్టరీని నిర్మించినట్టయితే మరి చదువుకొని ఎలాంటి జాబులు రాకుండా ఖాళీగా ఉన్న ప్రతి ఒక్కరూ ఆ యొక్క ఉపాధి అవకాశాలు పొంది మరి వాళ్ళ జీవితాలు సుఖ సంతోషాలతోని ఆయుర ఐశ్వర్యాలతో పొందగలుగుతారు. మరి వాళ్ళ జీవితాలు బాగు.
ఈ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.